పిలవలేదు, కానీ వెళ్ళింది. ఆమె భర్తను అవమానించడంతో ఆమె తీసుకున్న నిర్ణయం లోకాన్నే మార్చేసింది. శివుడు శాంత స్వరూపి, విరక్తుడు, శ్మశానవాసి, తపస్సులో లీనమై లోకాన్ని ఆశించినంత తీరుగా చూడని యోగి. ఆయన భార్యగా జన్మించింది సతీదేవి, బ్రహ్మదేవుని మనుమరాలు, దక్షుడికి ప్రియమైన కూతురు. చిన్ననాటి నుండే శివుడిపై ఆమెకు అపారమైన ప్రేమ. ఆయన తపస్సు, సమానత్వ భావన, భౌతిక ప్రపంచం పట్ల విరక్తి ఇవన్నీ ఆమెను ఆకట్టుకున్నవి. ఆమె తన భక్తితో శివుని మనసు గెలుచుకుంది. వారి పెళ్లి జరిగిన తండ్రి దక్షుడు మాత్రం ఈ సంబంధాన్ని ఒప్పుకోలేదు. శివుని శైలి, శ్మశానవాసం, భూతగణాలతో జీవనం ఇవన్నీ దక్షునికి అసహ్యంగా అనిపించాయి. అతడు కోపంతో ఒక పెద్ద యజ్ఞం ఏర్పాటు చేశాడు. అందులో సమస్త దేవతలను ఆహ్వానించాడు. కానీ శివునిని ఆహ్వానించలేదు. ఈ విషయం తెలిసిన సతీదేవి తండ్రి యజ్ఞానికి స్వయంగా వెళ్దామని నిర్ణయించుకుంది. పిలవకపోయినా అది నా ఇంటి యజ్ఞం, వెళ్లడం నా హక్కు అని చెప్పి శివుని అనుమతి లేకుండానే బయలుదేరింది. యజ్ఞవేదికలో ఆమెను చూసిన దక్షుడు శివుడిని బహిరంగంగా అవమానించాడు. వాడు భిక్షాటన చేసేవాడు, శ్మశానాల్లో తిరిగేవాడు, అలాంటివాడు మా ఇంటి అల్లుడా అని మాటలతో తిట్టేశాడు. ఈ మాటలు సతీదేవిని చాలా గాయపరిచాయి. ఆమె భర్తను తండ్రి ఎదుటే అవమానించడం తట్టుకోలేక యజ్ఞకుండలంలోకి దూకి ప్రాణాలు విడిచింది. ఈ వార్త విని శివుడు కోపంతో తన జటల నుండి వీరభద్రుని సృష్టించాడు. వెళ్లి దక్షుని యజ్ఞాన్ని నాశనం చేయి అని ఆదేశించాడు. వీరభద్రుడు ఉగ్రరూపంతో యజ్ఞస్థలానికి చేరి యజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. దక్షుని తల నరికివేయడంతో అక్కడున్న దేవతలు భయంతో పారిపోయారు. తర్వాత బ్రహ్మ, విష్ణు తదితరులు ప్రార్థించి శివుణ్ణి శాంతింపజేశారు. శివుడు దక్షుని యజ్ఞ పశువు తల అమర్చి తిరిగి ప్రాణం పోశాడు. శివుడు సతీదేవి శవాన్ని భుజాన వేసుకుని యావత్ భూమిని తిరిగాడు. ఆమెను విడిచిపెట్టలేని దుఃఖంలో తలమునకలయ్యాడు. విష్ణువు తన చక్రంతో సతీదేవి శరీరాన్ని ముక్కలుగా చేసి భూమిపై విసిరాడు. అవే శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. ఆమె త్యాగం వల్లే శక్తిపీఠాలు పుట్టాయి. ఆమె ప్రేమ వల్లే శివుడు తాండవం చేశాడు. ఇది సతీదేవి తపస్సు మహిమ. Please subscribe.